ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామ సభను ఉద్దేశించి మండలం కమలాపురం గ్రామ పంచాయతీలో గౌరవ గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో పంచాయతీ కార్యదర్శి గారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు మరియు ఉపాధి హామీ సిబ్బంది అందరం కలిసి గ్రామ పంచాయతీ సమక్షంలో గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ గ్రామ సభలో ముఖ్యంగా 4 పథకాలు అమలు చేయడం గురించి ప్రభుత్వం గ్రామ సభలు డేట్ల వారీగా నిర్వహించాలని చెప్తూ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కానీ, కొత్త న్యూ రేషన్ కార్డులను తీసుకోవడం కానీ, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం గురించి కానీ, తర్వాత రైతు భరోసా ఇవ్వడం గురించి కానీ, ఈ 4 పథకాలను జనవరి 20 తారీఖు నుండి ప్రారంభోత్సవం ఉన్న సందర్భంగా మేము ఈ కమలాపురం గ్రామ పంచాయతీలో గత 15 రోజుల నుండి పథకం వారీగా, లిస్టుల వారీగా సర్వే చేసి లబ్ధిదారులను ఎంపిక చేశాము. ఆ ఎంపిక చేసిన లబ్ధిదారులను ప్రాథమికంగా గ్రామసభ తీర్మానం తీసుకోవాలి కాబట్టి ఈరోజు గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ప్రతి స్కీమ్ సంబంధించిన లబ్ధిదారుల వివరాలు అందరికీ చదివించడం జరిగింది. ఇంకా వారికి సంబంధించి రాని వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా తన అభియోగాలను వాళ్ళ దరఖాస్తు రూపంలో కూడా ఇక్కడ కౌంటర్ ఏర్పాటు చేశాము. గ్రామ పంచాయతీ సమక్షంలో, సెక్రటరీ గారు సమక్షంలో కౌంటర్ ఏర్పాటు చేశాము. ఆ కౌంటర్లో 4 స్కీమ్లకు సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, ఎలాంటి ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు భరోసా కానీ, రేషన్ కార్డులు కానీ, ఉపాధి హామీ సంబంధించిన ఆత్మీయ భరోసా గురించి కానీ, వాళ్ళు మా పేరు రాలేదు, మాకు మళ్ళీ మేము లబ్ధిదారులు కాలేకపోతున్నామనే టెన్షన్ అనేది అవసరం లేకుండా, ఎవరు గాబరా కాకుండా వాళ్ళందరూ అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఆల్రెడీ దరఖాస్తులు స్వీకరిస్తున్నాం కౌంటర్లలో. సాయంత్రం వరకు ఎన్ని దరఖాస్తులు వచ్చిన వివరాలు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాథమిక లిస్టును గ్రామ సభ తీర్మానాల వారీగా, డిపార్ట్మెంట్ల వారీగా ఫైనల్ చేసి గ్రామ పంచాయతీ ఆమోదం తీసుకొని ప్రభుత్వానికి సమర్పించడం జరుగుతుంది. కరెక్షన్ సంబంధించి ఇప్పుడు మనకు 4 రోజులు గ్రామ సభలు అయిపోయిన తర్వాత వీళ్ళు అభియోగాలు ఇచ్చిన దరఖాస్తులను 26వ తారీఖు ప్రారంభం అవుతుంది కాబట్టి ఆ లోపు పరిశీలన చేసి మళ్ళీ ఫైనల్ లిస్టు గ్రామ పంచాయతీ వారీగా నోటీస్ బోర్డు మీద అతుకుపెట్టి లబ్ధిదారులను నిర్ణయించడం. రైతు ఆత్మీయ భరోసా గురించి ఇక్కడ 93 మంది లబ్ధిదారులు వచ్చిండ్రు. నేను శశికాంత్, గ్రామ పంచాయతీ పంచాయతీ కార్యదర్శి, junior assistant revenue department, engineering consultant Ravula Kiran నా పేరు. నేను ఇందిరమ్మ రైతు ఆత్మీయ భరోసా కింద వాళ్లకు ఉపాధి హామీ పేర్లు వచ్చిన లబ్ధిదారులను వివరించడం జరిగింది.